8 ఏళ్ల వయసు ఈ యొక్క బాలుడిది. అయితేనేమి బాల్యం నుండే తన తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఆర్చరీ విద్యలో ప్రస్తుతం రాణిస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నాడు. ఒకసారి ఆ అబ్బాయితో మాట్లాడి ఒకసారి అన్ని విషయాలు తెలుసుకుందాం. నాన్న, ఏం పేరు నాన్న నీ పేరు?
My name is Naga Kaushik.
Me father పేరు? మీ ఫాదర్ మదర్ ఏం చేస్తారు?
మా డాడీ ఏమో పోస్ట్ ఆఫీసు, మా మమ్మీ వంట మాస్టరు.
వాళ్ళ పేర్లు?
మా డాడీ పేరు కమలేష్, మా మమ్మీ పేరు సుధారాణి.
ఎందుకని ఆర్చరీ నేర్చుకుంటున్నావు? ఎవరి దగ్గర నేర్చుకుంటున్నావు నువ్వు?
సైద్ అన్న దగ్గర.
సైదన్న దగ్గర. అంటే ఆర్చరీ అంటే ఎందుకు నీకు ఇష్టం?
నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నాకు చాలా ఇష్టము. నేను రోజు నేర్చుకుంటాను కాబట్టి నాకు ఇష్టము.
ఓకే, అంటే భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నావు?
భారతదేశాన్ని మంచి పిల్లలు చేస్తాను.